హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రథమ పూజ్యుడు, పార్వతీపుత్రుడు, శంకరసుతుడు అయినటువంటి సకల విఘ్నాలను తొలగించే ఆ విఘ్నేశ్వరుడు ఈ వినాయక చవితికి వివిధ రూపాల్లో, వివిధ మండపాల్లో మనకి దర్శనమిచ్చి మన అనుగ్రహించారు కదండి. ఆ స్వామివారు ఈ నవరాత్రులను ముగించుకుని Rajahmundry లోని ILTD GATE వద్ద గల Shambhu Nagar, అంబికానగర్, సాయికృష్ణ నగర్లోని Rayudu Satish గారి మిత్రబృందం ఆధ్వర్యంలో అద్భుతమైన శోభాయాత్రని జరుపుకున్నారండి. నవరాత్రులు ముగించుకున్న స్వామివారు పురవీధుల్లో ఊరేగిన శోభాయాత్ర చాలా అద్భుతంగా ఉందండి. ఎటువంటి డీజేలు, అసభ్య కార్యక్రమాలు లేకుండా భక్తి పారవశంతో సాగిన ఈ ఊరేగింపు చూపరులను ఇట్టే ఆకట్టుకుందండి. నవరాత్రులు ముగించుకున్న ఆ వినాయక స్వామి వారిని విగ్రహాన్ని రిక్షాలో కూర్చోబెట్టి తీనుమారు తప్పెట్లతో జైబోలో గణేష్ మహారాజుకి జై అని పలుకుతూ సాగిన ఆ శోభాయాత్ర అత్యంత శోభాయమానంగా అద్భుతంగా ఉందండి.
ఈ శోభాయాత్ర సాగిన ప్రతి వీధిలో కూడా ప్రతి ఇంటి నుండి భక్తులు బయటకు వచ్చి స్వామివారిని దర్శించుకుని హారతలిచ్చి పోయిరా గణపయ్య మళ్ళీ రావయ్య అంటూ స్వామివారికి వీడ్కోలు పలికారండి.
అంబికానగర్ యొక్క కలయికతో ఏర్పాటు చేసినటువంటి శ్రీ గణపతి నవరాత్రి కార్యక్రమాలు ముగించుకుని స్వామివారి ఊరేగింపుతో ఊరు బయలుదేరుస్తుండగా రేపు జరగబోయే హలో అంతే అంతే స్వామివారి ఊరేగింపు గణపతి నవరాత్రి కార్యక్రమాలు ముగించుకొని స్వామివారి ఊరేగింపు బయలుదేరుతుంది. రేపు జరుగుతున్నటువంటి స్వామి కార్యక్రమాలు కానీ చాలా కార్యక్రమాన్ని వస్తువుల రూపంలో కానీ ధన రూపంలో కానీ అందించి స్వామి పాత్రలు.
ఈ శోభాయాత్ర ఆద్యంతరము Rayudu Satish గారు మరియు వారి సతీమణి రాజవల్లి గారు మరియు వారి మిత్రబృందము దగ్గరుండి పర్యవేక్షించి విజయవంతంగా ముందుకు సాగించారండి.
ఎంతటి హంగు ఆర్భాటము చేయగల శక్తి సత్తా ఉన్నా అవేమీ లేకుండా అత్యంత సాదాసీదాగా సాగి అత్యంత భక్తితో సాగిన ఈ శోభాయాత్రని మీరు కూడా తప్పక చూసి స్వామివారి కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. సర్వే జన సుఖినో భవంతు. Thank you.